నేను ఇవాళ గుత్తి వంకాయ చేస్తున్నాను. చూడండి నేను ఎలా తయారు చేస్తున్నాను. ముందుగా నీళ్ళల్లో పెట్టుకుని కడుక్కున్నాను. అన్నీ ఒకటే సైజు వంకాయలు. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా మధ్యలో కోసుకుని దీంట్లో సాల్ట్ పెట్టుకోవాలంటే వంకాయ ఊరికే పాడైపోయింది, అంటే వా మంచిగా ఉండదు. ఇలా పెట్టుకోవాలి. దీంట్లో మసాలా పెట్టుకున్నాం అనుకోండి, మసాలా పెట్టుకుంటే ఏంటంటే అది నూనెలో పడిపోయింది. ఇలా పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. తర్వాత ఉడికిన తర్వాత అయితే మసాలా పెట్టుకోవచ్చు మనం. చూపిస్తాను చూడండి, చివరి వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను ఎలా పెట్టాను ఎలా చేశాను తెలిసిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వంకాయ పాడవకుండా ఉంటుంది అనమాట. వేసుకున్నా కానీ చేసుకున్నా కానీ టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరు, అసలు వంకాయని ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? నూనె కాగిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. కాగు బాగా కాగాలి, నూనె కాగాల. ఇవన్నీ లోపల కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా కొంచెం పుట్నాల పప్పు, వేయించిన పప్పులు కొంచెం వేయించుకున్నాను, అవి జీలకర్ర. అయితే దీంట్లోకి నేను మసాలా కారం తీసుకుంటున్నాను. చిన్నుల్లిపాయలు అన్ని దినుసులు వేసి కొట్టించుకున్నాను మసాలా కారం. ఇంకో చిన్నుల్లిపాయలు, మన రుచికి సరిపడినంత ఉప్పు, అన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ ముక్క ఇలా వేగిద్ది. అదే ఇందులో మసాలా పెట్టుకున్నాం అనుకో, మొత్తం నూనెలో గారిపోయిద్ది. నూనె అంతా చండాలం చండాలం అయిపోయింది, అడుగును మాడిపోయింది, పైన ముక్కలు ఉడకవు. అందువల్ల నేను ముక్కగా కొద్దిగా ఉప్పు రాసే చేస్తాను. ఇలా అయితే ముక్క పాడవదు, నూనె కూడా వేస్ట్ కాదు. ముందుగా కొద్దిగా నూనె తీసుకున్నాను, మళ్ళీ ఆ నూనె కొద్దిగా తీసుకున్నాను. చూడండి, ఆ నూనె వేస్ట్ కాకుండా. పచ్చిమిర్చి పొడవుగా కోసుకుని వేసుకోవాలి, ఉల్లిపాయలు.
వంకాయ చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను అలా వేయించుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటాను. తినటానికి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి లోపల కూడా మసాలా పడిద్ది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, ఎలా ఉంటుందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇందులోకి ఇందాక మిక్సీ పెట్టుకున్నది మొత్తం చిన్న మంట పెట్టుకోవాలి. కారం అన్నీ సరిపోతాయి. అన్నంలో కలుపుకుని తినచ్చు, పప్పులో తినచ్చు, ఇందులో కొంచెం చింతపండు పులుసు పోసుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. ఇష్టం లేదనుకుంటే ఇలానే తినేసేయచ్చు అనమాట. ఎలా అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి గుత్తి వంకాయ రెడీ.